దారం చుట్టేటప్పుడు మిషన్కి దారం అయితే చుడుతూ ఉంటాం కదా బాబిన్కి వచ్చేసి. అయితే చుట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇక్కడైతే మనం దారం అయితే పెట్టేసాం కదా, ఇక్కడ నుంచి డైరెక్ట్ ఏం చేస్తాం, ఇలానైతే చుట్టేస్తూ ఉంటాం కదా. అయితే ఇలా చుట్టినప్పుడు ఏమవుతుంది అంటే బాబిన్కు కొంచెం లూజ్ థ్రెడ్ అనేసి పట్టేసి బాబిన్ తొందరగా నిండిపోతుంది, దారం కూడా తక్కువ నిండుతుంది అనమాట. అలా చేయకుండా మనం ఏం చేయాలంటే ఇట్లా మనమైతే దారం తీస్తాం కదా బాబిన్కి చుట్టే ముందు అయితే, తీసిన తర్వాత మీకు ఇది ఉంటుంది కదా ఇలా, దీని పక్క నుంచే దీని పైనుంచి మీరు ఇలా కనుక వేసినట్టయితే మనకి ఏమైతుందంటే దారం ఇక్కడ నుంచి వెళ్ళి మనకి ఇక్కడికి వచ్చే వరకు థ్రెడ్ అనేది దారం అనేది టైట్ అయిపోతుంది అనమాట. టైట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మనం బాబిన్కి వచ్చేసి చాలా ఎక్కువ దారం అయితే పడుతూ ఉంటుంది. అలా ఎక్కువ దారం పట్టినప్పుడు మనకు బ్లౌజ్కి అయితే ఊకే తీసుడు పెట్టుడు, దారం తక్కువ పడ్డదని మళ్ళీ దారం ఎక్కించుడు ఇలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఇది ఒక్కటైతే చెక్ చేసుకోండి. మళ్ళీ అదే విధంగా మనం ఏం చేస్తామంటే డైరెక్ట్ ఇట్లా మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడ చుట్టేటప్పుడు ఏమైందంటే ఇక్కడ ఒక్కొక్కసారి దారం కింద భాగం వచ్చేసి ఇరుకుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ కింద దీనికి వచ్చేసి కింద ఇరికినప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఇది టైట్ అయిపోయి మనకి ఇక్కడ దారం ఎక్కదు, మళ్ళీ దీన్ని సెట్ చేసి మళ్ళీ దీన్ని పెట్టడం అయితే ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైనా సరే కానీ మనం ఇప్పుడు ఏ మిషన్కైనా ఇదైతే ఉంటుంది. కామన్గా నేను ఏం చేస్తానంటే ఇక్కడ పెట్టాను, ఇలా ఇక్కడ ఒక మూల ఉంటుంది కదా దీనికైతే పెడతా ఉంటాను అనమాట. కాకపోతే ఏ మిషన్ చిన్న మిషన్కైనా పెద్ద మిషన్కైనా ఇదైతే ఉంటుంది కదా. అలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే దానికి వేసి ఇలా కనుక చుట్టినట్టయితే మనకు దారం అనేది చాలా టైట్, అదేవిధంగా చాలా ఎక్కువ పడుతుంది అనమాట దారం కూడా. మళ్ళీ మళ్ళీ తీయడం పెట్టడం అనే ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా ఎవరికైనా షేర్ చేయండి అబ్బా. వీడియో నచ్చితే లైక్ కూడా ఇవ్వండి. ఎంత టైట్గా దారం ఎక్కిస్తామో అంత థ్రెడ్ అయితే మన దారానికి అయితే పడుతుంది అనమాట. ఇది ఒక్కటైతే గుర్తుంచుకోండి. ఓకేనా సిస్.